యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇందాక ఇద్దరు ముగ్గురే అనుకున్నాం, సడన్ గా దేవుడి కృప వల్ల కూడా మరోసారి వందనాలు చెల్లించుకుంటున్నాం. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. ప్రార్థన. పరలోకమందున్న గొప్ప దేవుడైనా ప్రేమ గల తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. సాయంకాల సమయంలో తండ్రి నాయన స్త్రీలుగా కూడి నన్ను మిమ్మల్ని ఆరాధిస్తానికి మాకు ఇచ్చిన అవకాశం కొరకై వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. మరి ముఖ్యంగా తండ్రి, ఏ నిమిత్తమైతే మేము ఇక్కడ కూడి ఉన్నామో నీ పాఠంగా తెలుసు నాయన. నీ కుమారుడు యేసుక్రీస్తు వారు తండ్రి మనందరి పాపాల నిమిత్తమై సిలువ మరణంలో బలియాగమై పాటు పెట్టబడి మూడో దినం తిరిగి లేచిన గొప్ప దేవుడు నాయన. త్వరలో రానైన దేవుడు తండ్రి ప్రతి ఒక్క మానవుడు నిజాన్ని తెలుసుకొని నమ్మి విశ్వసించి యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రకారం ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి నాయన. ఈ సమయాన్ని తండ్రి ప్రేమతో ఆహ్వానించిన నేను ప్రసాద్ బ్రదర్ ప్రెసిడెంట్ సిస్టర్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. నాయన కుటుంబాన్ని కూడికి వెళ్ళాలా, సంఘంలో పెట్టుకోవాలని బిడ్డలు ఆశపడి ఉన్నారు నాయన. బిడ్డల జీవితంలో నువ్వు చేసిన మేలు కొరకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నావు తండ్రి. ఇప్పుడు నాయన నాయన వాక్యం ఇప్పటి వరకు తండ్రి ఆత్మతో సత్యంతో తండ్రి నేను ఆరాధించాను అన్నావు తండ్రి. నాయన వాక్య భాగంలోకి వెళ్తున్నాం తండ్రి. వాక్యం నాయన నేను చెప్పేది కాదు తండ్రి నాయన, నా ద్వారా ఈ బిడ్డలతో నువ్వు ఏ ఏదైతే మాట్లాడాలని అనుకుంటున్నావో తండ్రి, అదే పరిశుద్ధ ఆత్మ ప్రేరేపణ ద్వారా నాయన నువ్వు మాట్లాడమని అడుగుతున్నావు తండ్రి నాయన. ఇక్కడ నేను నిలబడి మాట్లాడుతున్నానంటే నా జ్ఞానం కాదు కానీ తండ్రి నాయన, నువ్వే ఈ రోజు ఈ బిడ్డలతో మాట్లాడమని మా అందరితో తండ్రి నాయన నువ్వే మాట్లాడే దేవుడు అని స్తోత్రం చెల్లించుకుంటున్నావు తండ్రి. ఈ నాయన కొడుతున్న కూడిక ఆది నుండి అంతం వరకు సక్రమంగా జరిగే భాగ్యం అనుగ్రహించండి. ఎలాంటి నాయన తొందరపాటు లేకుండా సకల శక్తులను దుష్క్రియలన్నీ ఉంటే బంధించమని నాయన ఆది నుండి అంతం వరకు నువ్వే ఆధిపత్యం వహించుకొని చక్కగా జరిపించుకోమని త్వరలో రానేసిన వారు పెట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్ సిస్టర్స్. ఎంతమందికి మనలో వెయిటింగ్ అంటే ఇష్టం ఉంటుంది? అంటే ఎదురు చూడటం ఎంతమంది ఇష్టపడతాం? ఇష్టపడం కదా, విసుగు వస్తుంది. ఎందుకంటే వెయిటింగ్ అని అంటే ఎవరికి నచ్చుతుంది? నచ్చుతుందా? నచ్చుద్దా? నచ్చదు. నాకైతే ఇరిటేషన్ వస్తుంది, అయ్యో ఇంకా ఎంత ఎంత అని. ఆ ఇరిటేషన్లో ఏమవుతుంది అంటే ఓర్పు నశించిపోతుంది. సో ఎవరు మ్యాక్సిమం మంది వెయిటింగ్ అంటే ఇష్టపడరు. పద్మా సిస్టర్ ఒక్కలే కొంచెం అటు ఇటు ఊపారు మరి, I don't know. కానీ మ్యాక్సిమం అందరూ అయితే వెయిటింగ్ ఇష్టపడరు. అయితే మనకి ఓర్పు అనేది వెయిటింగ్లో నశించిపోతుంది, మనకు అందరూ తెలిసిందే. ఆశా నిగ్రహము, సహనము, ఓర్పు కలిగి ఉండాలని అంటే దేనికోసం మనం కలిగి ఉండాలి? ఓర్పు, సహనం, ఆశా నిగ్రహం దేనికోసము? దేని కొరకై? దేని కొరకై? క్రీస్తు రాకడ కొరకై మనం ఆశా నిగ్రహము, ఓర్పు కలిగి ఉండాలి. అయితే పరలోక రాజ్యము ఎవరిది అని ఎవరు చెప్పారు? పరలోక రాజ్యము మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చెప్తారు కదా, తీయకండి బైబిల్ తీయకుండా చెప్పాలి.
పరలోక రాజ్యంలో ఎవరిది అని అంటే నీతి నిమిత్తము హింసింపబడి వారిది అని పరలోక రాజ్యం వారిని చెప్తున్నారు. బైబిల్ కొంచెంసేపు మనకు కంటతున్న పాఠాలకి మనము స్పందిస్తే బాగుంది. బైబిల్ తర్వాత మనం చూద్దాము. అయితే నీతి నిమిత్తం అని అంటే చూడండి, నీతి అనేది అని అంటే దేవుని కార్యము, విశ్వాసము. ఇది మొదట నా నీతి నేను నా రాజ్యాన్ని వెతుకండి, సమస్తం నీకు ఇస్తానని దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి నీతి అంటే ఆయన కార్యము నిమిత్తము మనం ప్రయాసపడాలి. కానీ మనకు తెలియకుండానే చూడండి, ఈ రోజులు మనం ఆల్రెడీ మనకు తెలియకుండానే శ్రమ దినాలలో ప్రవేశించి ఉంటుంది ప్రవేశించాం ఆల్రెడీ మనకు తెలియట్లేదు, తెలియదు. అంటే జరుగుతున్న సంఘటనలు కానీ పరిస్థితులు కానీ మనం చూస్తుంటే మనకు అప్పుడు కొంచెం అవును నిజమే మనం శ్రమ దినాల్లోకి వచ్చేసినామా ఏంటనిపించింది. చూడండి, భయంకరమైన వైరస్ వ్యాధులు అన్ని మనకి ఎదురొచ్చాయి. అని ఇంక చూడండి ఎంత యుద్ధాల వార్తలు కూడా మనం వింటున్నాం. అదేవిధంగా మనం ఏం వింటున్నాం అని అంటే చూడండి, యాక్సిడెంట్లు, భయంకరమైన ప్లేన్ క్రాష్ యాక్సిడెంట్ చూడండి రీసెంట్ గా జరిగింది. అది చాలా భయంకరమైనది. ఈ సదిలోనే అంటే ఈ హండ్రెడ్ ఇయర్స్ లోనే మనం ఇండియాలో చూడని ఒకటి పెద్ద ట్రాజెడీ అనమాట. దాంట్లో ఫస్ట్ ఆఫీసర్ అనే క్లైవ్ కుందర్ గారు, అతను first officer, he was a believer అనమాట. ఆయన పైలట్ తర్వాత నెక్స్ట్ సీట్ లో ఉండే వాళ్ళు ఫస్ట్ ఆఫీసర్ అని పిలుస్తారు. సో ఫస్ట్ తను అంత బిలీవర్ అయి ఉండి కూడా చూడండి, అపవాది ఎంత శోధించాడంటే, he was only thirty two years. Thirty two years లోనే ఆయనకి అవకాశం సమయం కూడా లేకుండా క్షణం మాత్రం సెకండ్స్ లోనే ఇట్లా మాంసం ముద్ద అయిపోయి మళ్ళా కాలి బూడిద అయిపోయి ఇట్లా ఎత్తారు వాళ్ళని. అలా అంటే మనిషి అంటే చూడండి అపవాది ఎంత భయంకరంగా ఈ రోజుల్లో కార్యం జరిపిస్తున్నాడు. తర్వాత చూడండి నరహత్య, నరహత్యలు అయితే చూడండి ఇప్పుడు రీసెంట్ గా ఎలా అంటే ఈ మధ్యనే మనం వింటున్నాం. మా చిన్నతనంలో మేము వినలేదు, తల్లిదండ్రులు పిల్లలు చంపడం, లేకపోతే పిల్లలు తల్లిదండ్రులు చంపడం, లేకపోతే భార్య భర్తను చంపడం, లేకపోతే భర్త భార్యను చంపడం మేమైతే వినలేదు. ఈ కాలం మధ్యలో బాగా విపరీతంగా ఆ సాతాను బలంగా పనిచేస్తుంది. రీసెంట్ గా నిన్న కూడా ఒక ఒక తల్లి ఒక కూతురు తల్లిని చంపేసింది. అంటే చూడండి ఎంత అంటే ఇవన్నీ మనం చూస్తుంటే మనకు ఖచ్చితంగా ఏమనిపిస్తుంది, మనం శ్రమకాలంలో ఆల్రెడీ ప్రవేశించాం. నేను ఇక్కడ నిలబడి వాక్యం చెప్తున్నానంటే నాకైతే నా ఎడ్యుకేషన్ కానీ నా ఎక్స్పీరియన్స్ కానీ నా టాలెంట్ కానీ చూడబోకంటే దేవుడు మనతో ఈ రోజు మనందరితో ఏం మాట్లాడబోతున్నారు అనేది దయచేసి గ్రహి- గ్రహించాలని నేను కోరుతున్నాను. అయితే క్రైస్తవ బిడ్డలకి మనకి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారు ఈ రోజు అని ప్రత్యేకంగా మనం ఇవన్నీ జరుగుతున్నాయి, మనం ఎలా ఉండాలి, మనం ఏం కలిగి ఉండాలి అనేది ఒకసారి మనం ఒక వాక్యం చూద్దాము. ఎవరైనా వాక్య పఠనంలో సహకరించే సహోదరి కోరుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం పన్నెండు వచనం చూద్దాం. రోమీయులు పన్నెండు పన్నెండు.
నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థన యందు పట్టుదల కలిగియుండుడి.
సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన ఎంత పట్టుదలగా. ఇక్కడ చూడండి, నిరీక్షణ గలవారు సంతోషిస్తారు. శ్రమలో ఏముంటుంది? శ్రమ గల శ్రమలో కూడా మనం ఆనందించాలి, ఓర్పుతో ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ఒక వర్డ్ చెప్తారు, పట్టుదల. అంటే ప్రార్థన ప్రార్థన అనేది మనం ఈ సమయంలో చాలా ముఖ్యమైనది. ఆ ప్రార్థన ఎలా, వ్యక్తిగత ప్రార్థన కూడా అవ్వచ్చు, కుటుంబ ప్రార్థన అవ్వచ్చు, మనం సంఘ కూడిక అవ్వచ్చు, లేకపోతే ఇలాంటి మనము కూడికలు కూడా. కానీ ఈ సమయంలో మనం ఎక్కువగా పట్టుదలతో, అంటే పట్టు వదలకుండా ప్రార్థనలో మనం ముందుకు వెళ్ళాలని మనకు వాక్యం సెలవిస్తుంది. మరో వాక్యం చూద్దాం. రోమీయులకు అదే పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఐదు చూడండి ఒకసారి.
మనము మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము.
రోమన్స్ ఎయిట్ ట్వంటీ ఫైవ్. మనం చూడని దాని కొరకు నిరీక్షించిన యెడల ఓపికతో దాని కొరకు కానీ ఇందాక మనం అనుకున్నాం చూడండి, మనకి తెలియదు రాకడ వస్తుంది, కానీ వస్తుంది కాబట్టి దానికి నిరీక్షణతో మనం కనిపెట్టి ఉన్నాం. అయితే మనకి ఈ నిరీక్షణ అనేది మనకి మనం చూడకపోయినా కానీ మనకు అది వస్తుంది అనేది మనకు ఖచ్చితంగా తెలుసు కాబట్టి మనం కనిపెట్టి ఉన్నాం. అందుకే ఓర్పు అనేది చాలా అవసరమైంది క్రైస్తవులకి. ఇంకొక వాక్యం చూద్దాము, యాకోబు పత్రిక ఐదు ఎనిమిది చూడండి ఒకసారి. ఏం వాగ్దానం చేస్తున్నాడు దేవుడు? సమయం చాలా తక్కువ ఉంది మనకి, సమయం లేదు. అపవాది చాలా భయంకరమైన కార్యాలు చేస్తున్నాడు, మనకి సమయం లేదు.
ప్రభు
యాకోబు యాకోబు పత్రిక ఐదు ఎనిమిది చూడండి.
ప్రభు రాక సమీపించుచున్నది కనుక
ప్రభువు రాక సమీపించుతుంది కనుక
మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను సిద్ధపరచుకొనుడి.
మీరు ఓపిక కలిగి ఉండండి, మీ హృదయములను మీ హృదయంలో స్థిరపరచుకోండి. అంటే కలవరి పడవద్దు. నీ అన్ని వార్తలు ఏంటంటే కలవరి పడిపోతాయి కదా, కలవరి పడకుండా స్థిరంగా ఉంచాలి. యాకోబు ఒకటి పన్నెండు కూడా చదివాము ఒకసారి.
శోధన సహించువాడు ధన్యుడు.
శోధన సహించువాడు ధన్యుడు,
అతడు శోధనకు నిలిచిన వాడై శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము జీవ కిరీటము
అతను శోధనకి నిలిచినవాడై వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందుతాడు. అయితే మనకి ఇవన్నీ వాగ్దానం చేసిన వాక్యాలు దేవుడు ఇచ్చాడు. ఇంకొక వాక్యం మనం చదివి కొంచెం ముందుకు వెళ్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పది ముప్పై ఆరు ముప్పై ఏడు చదవం ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు. దేవుని చిత్తము నెరవేర్చిన వారు వాగ్దానం పొందు నిమిత్తము ఓర్మి, ఓర్మి అంటే ఇక్కడ ఓర్పు, ఓర్మి అవసరమైంది. కాలము ఏమంటున్నారు? కాలము కొంచెమే ఉంది. ఇది చాలా జాగ్రత్త. కాలము కొంచెమే ఉంది, ఎందుకంటే క్షణం మాత్రం. ఇందాక నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, టైం లేదు అతనికి. ఆ కాలం అంటే ఏది ఏ క్షణం ఏదైనా జరగవచ్చు. ఈవెన్ ఒక మారు మనసు పొందటానికి కూడా ఇప్పుడు లోకంలో ఇంక సమయం లేదు, చాలా తక్కువ సమయం ఉంది. అవకాశం ఉన్నప్పుడే మారు మనసు పొంది దేవునికి సన్నిధానంలో రావాలని మనం ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలి. అయితే ఓర్పు విషయంలో దేవుడు మనతో ఎలా మాట్లాడుతుంటే, ఓర్పుతో పాటుగా మన మనతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే మనం సైలెన్స్ కూడా ఉండాలి, మౌనం కూడా ఉండాలి. చూడండి ఒకసారి కీర్తనలు ముప్పై ఏడు ఏడు చూద్దాము ఒకసారి. ముప్పై ఏడు ఏడు.
యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుదుము.
యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుము. దురాలోచన నెరవేర్చిన వారి కొరకే చూసి వ్యసనము పడొద్దు. ఈ రోజులో మనం చూస్తాం చూడండి, మనమైతే ఇంత విశ్వాసం ప్రార్థన చేస్తాం, కానీ ఏమి చేయమని దురా దుష్టులు వాళ్ళు ఫలిస్తున్నారు, ఏ బాగా ఫ్లరిష్ అవుతున్నారు ఏంటన్నది. కానీ వాళ్ళని చూసి మనము వ్యసనం పడవద్దు, కానీ వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలి. మనం మౌనంగా ఉండి డిబేట్స్కి మనం వెళ్ళి రిప్లై ఇవ్వటము, లేకపోతే మనం వెళ్ళి వాళ్ళతో యుద్ధాలు చేయడం, ఇలాంటివి మనం చేయకుండా మనకి దేవుడు మనకి దేవుడు ఏం చెప్తున్నారంటే మనం ఇక్కడ మౌనము వహించాలనేది మనం వాక్యం ద్వారా నేర్చుకుంటాం. వ్యసనం ఎవరిని చూసి పడవద్దు మనం. అయితే క్రైస్తవులు కూడా అనేక హింసలు అనేక జరుగుతున్నాయి, కానీ మనకు దేవుడు ప్రతి విషయంలో మనకు నెమ్మది ధైర్యం చెప్తున్నాడు కాబట్టి మనం వాక్యానుసారంగానే జీవించాలి. ఇంకొక వాక్యం చూద్దాం. విలాప వాక్యాలు విలాప వాక్యాలు మూడు ఇరవై ఆరు చూడండి అమ్మా. ఇప్పుడు మనం ఓర్పు చూసాము, మౌనం కూడా ఎంత ముఖ్యమైనదని మనకి ఇక్కడ హెచ్చరిక. విలాప వాక్యాలు మూడు ఇరవై ఆరు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓర్పుతో కనిపెట్టుట మంచిది. మౌనము ఓర్పు రెండు మనకి క్రైస్తవులకి చాలా ముఖ్యమైనది కాబట్టి అది మనం కనిపెట్టాలి. అయితే మనకి ఇవన్నీ మనము చాలు చాలు చేస్తుంది. ఇక్కడ ఒక స్త్రీ, ఇక్కడ మనం స్త్రీని చూస్తున్నాం అని అంటే చాలా మంది ఈ స్త్రీని మరియా తల్లి అనుకుంటారు. మరియా తల్లి కూడా మనం పోల్చొచ్చు, ఎందుకంటే సేమ్ సిచ్యువేషన్ మరియా తల్లి కూడా ఇక్కడ ఫేస్ చేశారు. యేసుక్రీస్తు వారు మరియా తల్లి గర్భిణితో ఉన్నప్పుడు నాజరేతు నుండి ఐగుప్తుకి పారిపోవడం, ఐగుప్తు నుండి మళ్ళీ బెత్లెహేముకి రావటం, ఆమె గర్భిణితో ఉన్నప్పుడు ఆమెకి శోధనలు, అంటే మనం ఇక్కడ ఆ సూచన కూడా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మాట్లాడేది ఏంటంటే ఈ స్త్రీ ఎవరనంటే, ఈ స్త్రీ ఎలా అంటే ఈ స్త్రీ వివరణ ఎలా ఉంది? సూర్యుడిని కప్పుకొని ఉంది, సూర్యుడిని కప్పుకొని ఉంది, పాదం లేదా ఆమెకి చంద్రుడు ఉన్నాడు. ఆమె కిరీటంలో నక్ష కిరీటంలో ఉన్న నక్షత్రాలు ఎన్ని ఉన్నాయి? పన్నెండు ఉన్నాయి, పన్నెండు నక్షత్రాలు ఉన్నాయి. అంటే మనం ఇక్కడ ఏం తెలుసుకుంటున్నాం అంటే సూర్యుడు పవర్ఫుల్, చాలా పవర్, అంటే సోలార్ సిస్టమ్ మొత్తం సోలార్ సిస్టమ్ లోనే వన్ ఆఫ్ the powerful అని మనకు తెలుసు. అంటే అన్ని ప్లానెట్లు సూర్యుడు చుట్టూ తిరుగుతాయి కాబట్టి పవర్, ఆ పవర్ అనేది ఎక్కువ ఉంది. అదేవిధంగా నీడ ఆమెకి వెన్నెల, అంటే అంత కాపుదల ఆమెకి పాదంలో ఉంది. అయితే ఇవి ఏంటి పన్నెండు ఇవి కిరీటాలు ఏంటంటే ఇవి పన్నెండు ఇజ్రాయేల్ గోత్రాలు, మనకందరికీ తెలిసింది పన్నెండు ఇజ్రాయేల్ గోత్రాలు. అయితే చూడండి, ఆమెకి ఇలా వర్ణం ఇచ్చినప్పుడు మనం ఇక్కడ ఏం తెలుసుకుంటున్నాం అంటే ఈ స్త్రీ గురించి ఏర్పరచబడిన బిడ్డలో ఇజ్రాయెల్ జనాంగం అని దేవుడు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఆ స్త్రీ గురించి ఇజ్రాయెల్ జనాంగం అంటే మనం మరియా తల్లిని కూడా సాదృశ్యంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆమె బిడ్డ సాతాను ఆ బిడ్డను మింగుతానని చూడండి, సింహాసనం మీద ఎత్తబడింది ఎవరు? సింహాసనం మీద ఎత్తబడింది ఎవరు? యేసయ్య, యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయారు సింహాసనం మీద. మనకంటే ముందే ప్రధా మహా మనకంటే ప్రధాన యాజకుడు మనకంటే ముందు సింహాసనం మీద ఎత్తుబడ్డారు. కాబట్టి మనం అలా కూడా చాలా మంది మరియ తల్లిని ఇక్కడ చెప్తారు. అయితే ఈ స్త్రీ గురించి మనం ఇప్పుడు చూసినప్పుడు అక్కడ ఒక ఘట సర్పాన్ని చూస్తాం. ఆ ఘట సర్పం చూడండి ఎలా అంటే ఆదిలో ఉన్న ఘట సర్పమే, కానీ ఇక్కడ కలర్ మారింది, రెడ్ కలర్, ఎరుపు కలర్ లో వచ్చేసింది. ఏడు ఏడు ఏమున్నాయి? ఏడు తల ఏడు తలలు ఉన్నాయి, పది కొమ్ములు ఉన్నాయి. అంటే చూడండి, ఏడు ఏడు తలలు అంటే ఏమ ఏమనుకుంటారు మీరు? ఏమై ఉంటాయి ఏడు తలలు అని అంటే? ఏడు తలలు అంటే సెవెన్ కాంటినెంట్స్. అంటే మనకు చూడండి ప్రపంచంలో మనకి ఆఫ్రికా, ఏషియా, యూరోప్ కాంటినెంట్స్ అంటే సెవెన్ కాంటినెంట్స్. అలానే పది తలలు అని అంటే పవర్ఫుల్ టెన్ కంట్రీస్.
ఇక్కడ దాని గురించి అంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాము అలాగే జరుగుతుంది. టెన్ పవర్ఫుల్ కంట్రీస్ మొత్తం ప్రపంచాన్ని ఏలుతున్నాయి. అంటే మనం ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు, అమెరికా, చైనా, ఇంకా నార్త్ కొరియా, వీళ్ళందరూ ఉన్నారు కదా, కొంతమంది రష్యా. సో వీళ్ళందరూ ఈవెన్ ఇప్పుడు ఇరాన్ కూడా చూడండి. అంటే వీళ్ళందరికీ ఎలా అంటే మనం ఎగ్జాంపుల్ గా చూస్తే కనుక న్యూక్లియర్ పవర్ ఉన్న వాళ్ళని మేము అందరూ పవర్ఫుల్ అని చెప్పుకుంటున్నారు వాళ్ళు. అలాంటి పది దేశాలు మన కళ్ళ ముందు ఇప్పుడు కనబడుతున్నాయి మనకి. సో ఇవన్నీ మనకి ముందుగానే యోహాన్ గారు దర్శన రూపంలో చూసి ఉన్నారు. ఇవి ఘట సర్పం వచ్చింది. అయితే ఈ ఘట సర్పం ఏం చేస్తుందనంటే ఈ స్త్రీని వెంటాడుతుంది. వెంటాడుతుంటే అప్పుడు ఏం చేశాడు దేవుడు? అరణ్యంలో ఈమె పారిపోతుంటే అక్కడ భద్రత అనుగ్రహించాడు. అంటే అరణ్యంలో మన దేనికి సూచన? ఇజ్రాయేలీకి కాపుదలకి అరణ్యం మనకి సూచన. అక్కడ నుండి మనం చూస్తాము. మళ్ళీ ఈ నెక్స్ట్ మనం చదివితే కనుక చదవద్దు, నేను చెప్తున్నాను. పైకి వెళ్ళేసి ఈ ఘట సర్పం పైకి వెళ్ళేసి అక్కడ మిఖాయేలు దూతలతో వాళ్ళతోని వీళ్ళకి ఫైటింగ్ జరుగుతుంది, యుద్ధం. యుద్ధంలో అయితే యుద్ధంలో ఘట సర్పము ఓడిపోతాడు, కింద పడేయబడతాడు. అప్పుడు వాళ్ళు అంటే మిఖాయేలు దూతలు గెలిచారు. అయితే కింద పడేసిన ఘట సర్పం మళ్ళా వచ్చేసి ఇంకా పవర్ గా ఇప్పుడు ఆ స్త్రీ సంతానం మీద ముందు ముందు రాసి ఉంటుంది, తర్వాత మీరు చదవండి. స్త్రీ సంతానం మీద బలంగా ప్రవర్తన అంటే ప్రయత్నం చేయాలి అని ఇప్పుడు ఇదంతా కార్యాలన్నీ ఇట్లా జరిపిస్తున్నాడు, బలంగా చేయడానికి ముందుకు వెళ్తున్నాడు కాబట్టి. సో ఇది మనం ఇక్కడ తెలుసుకున్నాము. ఇంకొక స్త్రీ గురించి మనం తెలుసుకుంటాము. ఇంకొక స్త్రీ గురించి కూడా యోహాను గారు మనతో మాట్లాడతారు. అయితే ప్రకటన గ్రంథం పంతొమ్మిది, ఒకసారి ఒక్కటే వచనం చదవడం, పంతొమ్మిది ఏడు చూడండి. ఈ స్త్రీ ఎవరికి పోలిక కలిగి ఉన్నది?
గొప్ప జనసమూహము
ఆ గొప్ప జనసమూహము
సమూహము శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దము,
శబ్దమును పంతొమ్మిది ప్రకటన గ్రంథం పంతొమ్మిది అయితే ఏడో వచనం ఒక్కటే.
విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును కూడిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల
గొర్రె పిల్ల వివాహము సమీపించింది. చాలు సిస్టర్. ఇప్పుడు మనం ఇక్కడ ఈ స్త్రీని ఏమి చూస్తున్నామంటే సంఘము. వధువు అంటే మనం ఇక్కడ సంఘంతో పోలుస్తున్నాం. అంటే ఇప్పుడు పెళ్లి కాలేదు, ఇప్పుడు వివాహం జరగలే, గొర్రెపిల్ల వధువు కోసం ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మనం సంఘం అందరూ మనం సిద్ధపడుతున్నాం. మనం ఏంటంటే మన సంఘం అంటే ఏర్పరిచిన బిడ్డల సంఘంలో విశ్వాసులు మనం అనుకుంటున్నాము కాదు, మన సంఘాలు సంఘంతోనూ వివాహం జరగబోతుంది గొర్రెపిల్లతో అని అంటే యేసుక్రీస్తు వారికి సంఘం ద్వారా వివాహం. అంటే ఇక్కడ ఒక స్త్రీని సాదృశ్యంగా ఎలా చూపిస్తున్నారంటే ఒక పెళ్లి కూతురు లాగా మనకి ఇక్కడ యోహాను గారు పరిచయం చేస్తున్నారు. అయితే మనకు ముందుకు మన ఇరవై ఇరవై ఒకటి ఒకటి రెండు చదవండి ఒకసారి. ఇప్పుడు వివాహం అయిపోతుంది, ఇప్పుడు భార్యగా పరిచయం చేస్తున్నారు, భార్యగా పరిచయం చేస్తున్నారు. ఇరవై ఒకటి ఒకటి రెండు.
అంతట నేను ఆకాశమును కొత్త భూమిని మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు.
అంతటా నేను
మరియు నేను నూతనమైన యెరూషలేము అను
నూతనమైన యెరూషలేము అని చూస్తున్నారు. ఇప్పుడు యోహాన్ ఇప్పుడు యోహాన్ గారు ఏంటన్నారంటే, ఇందాక పెళ్లి కూతుర్ని చూశారు, పెళ్లి కూతుర్ని ఒక సంఘం రూపంలో చూశారు. నూతన యెరూషలేము ఇప్పుడు యేసుక్రీస్తు వారు భార్యగా, అంటే తను ఇక్కడ భార్యగా తను చూస్తున్నాడు అనమాట. ఇప్పుడు భార్యగా అంటే స్వేచ్ఛ ఉంటుంది, భార్య కంటే స్వేచ్ఛ ఉంటుంది. కానీ అదే పెళ్లి కూతురికైతే అంత స్వేచ్ఛ ఉండదు కదా, సిద్ధపడాలి, అది చేయాలి. భార్య అయితే ఎంతసేపు రెడీ అయినా కానీ భర్త ఏమన్నాడు అలా అంటే అక్కడికి వెళ్ళాక అంత ఇక మనకి అది లేదనమాట. అంటే కొంచెం స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఉంటుంది కాబట్టి అన్నట్టు మనం ఇక్కడ భార్య అని అంటే ఇప్పుడు మనము ఇక్కడ అందుకే నూతన యెరూషలేము, అక్కడేమో ఏర్పరిచిన వాళ్ళు ఆ స్త్రీని ఇజ్రాయెల్తో పోరా పోల్చారు. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు అని అంటే మనము ఇంకా పరలోక రాజ్యంలోకి వివాహం అయినాక, గొర్రెపిల్ల వివాహం అయినాక మనం యెరూషలేము అంటే మనమందరం నూతన యెరూషలేముగా ఆ పేరు మనకు ఆ పేరు అనేది వస్తుంది. అయితే నేను రివార్డ్స్ గురించి మాట్లాడాను చూడండి. మనకి ఇక్కడ బైబిల్లో మనకి కొన్ని రివార్డ్స్ చెప్తారు. ఫస్ట్ రివార్డ్ ఏమంటే అతిశయ కిరీటం అనేది, అంటే క్రౌన్ ఆఫ్ రిజాయిసింగ్ అనమాట. వాక్యం మనం తెలుసుకుంటాం. ఒకటో థెస్సలొనీకీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనము, పంతొమ్మిది ఇరవై చదవండి. థెస్సలొనీకీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిది.
ఏలయనగా మా నిరీక్ష అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను
అతిశయ కిరీటము.
అతిశయ కిరీటమైనను ఏది మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా. నిశ్చయంగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు.
మీ మా మహిమ అంటే ఆనందము నిరీక్షణ కలిగిన వారికి ఈ కిరీటము దక్కుతుంది. ఇదే ఈ కిరీటం మన పేరు ఏమనుకున్నాము? అతిశయ కిరీటము, క్రౌన్ ఆఫ్ రిజాయిసింగ్. ఇంకో కిరీటం ఉంటుంది, నెక్స్ట్ సెకండ్ కిరీటం నీతి కిరీటం. నీతి గురించి కిరీటం గురించి రెండో తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది చదవనమ్మా. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీద నా కొరకై ఏం కిరీటము? నీతి కిరీటం అనేది. ఇది ఎవరికి వర్తిస్తుందంటే ఎవరైతే నమ్మకంగా విశ్వాసంగా దేవుని కార్యంలోకి ఆత అంటే ఆత్మల భారం కలిగి ఉంటారో వారికి ఈ నీతి కిరీటం అనేది దేవుడు మనకి ఈ వస్తుంది. ఈ వాడు అంటే ఆ రివార్డ్ పొందుకోబోతున్నారు. ఇంకో కిరీటాన్ని గురించి చదువుతాము, మహిమ కిరీటం, క్రౌన్ ఆఫ్ గ్లోరీ. ఇదేమో ఇందాక నేను చెప్పాను క్రౌన్ ఆఫ్ రిజాయిస్. ఇప్పుడు క్రౌన్ ఆఫ్ గ్లోరీ చూద్దాము. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదు పేతురు ఐదో అధ్యాయము మూడు నాలుగు చదవండి. మూడు నాలుగు. మందకు మాదిరిగా. ఇక్కడ ఈ కిరీటం ఎవరు పొందుతారు? మందరికి, మందకి మందంటే ఎవరు ఏంటి? మందంటే ఏంటి? సంఘము. సంఘం కాచేవారు అంటే కాపరి కాదు, కానీ ఎవరైతే బాధ్యత కలిగి ఉన్నారో, సంఘం పట్ల రెస్పాన్సిబిలిటీ కలిగి ఉన్నారో వాళ్ళు కూడా ఈ కిరీటం పొందుకోబోతున్నారు.
అయితే ఈ కిరీటం చూడండి ఎంత బాగుందో, మహిమ కిరీటం, ఇది గ్లోరీ, క్రౌన్ ఆఫ్ గ్లోరీ. అయితే మనం ఇప్పుడు మూడు కిరీటాల గురించి తెలుసుకుందాం. ఇంకోటి one of the very important, most important కిరీటం గురించి ఇందాక మన వాక్యం కూడా చదివాం చూడండి. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము పది చూడండి, రెండో అధ్యాయం పదో వచనం.
ఇదిగో శోధింపబడినట్లు
ఇదిగో శోధింపబడినట్లు
అపవాది మీలో కొందరిని
అపవాది మీలో కొందరిని
చెరలో వేయించబోచున్నాడు.
చెరలో వేయించబోతున్నాడు, పది దినములు శ్రమ కలుగును,
పది దినములు శ్రమ కలుగును, ప్రాణాపాయం వచ్చినను నమ్మకంగా ఉండుము.
మరణం వరకు
ప్రాణాపాయం వచ్చినను నమ్మకంగా ఉండుము.
నమ్మకంగా ఉండుము,
నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. అంటే ఇది లాస్ట్ అండ్ ఫైనల్, అంటే లాస్ట్ అండ్ ఫైనల్ ఆల్సో ఇది ఫస్ట్ ఫస్ట్ కిరీటం కూడా మనం అనుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒకవేళ ర్యాంకింగ్ గా మనం చూస్తే కనుక ఇది ఫస్ట్ అనుకోవచ్చు. జీవి కిరీటం అంటే అందరికీ one of the gold medal రావాలని అందరూ అనుకుంటారు. సో మిగతా కిరీటాలకి మనము అది అంటే ర్యాంకింగ్ ఇవ్వలేము, దేవుడే ఇస్తాడు ర్యాంకింగ్, మనం ఎట్లా ఇస్తాం? కానీ అందరూ ఇదైతే పొందుకోవడానికి మనం ట్రై చేస్తాం. ఈ కిరీటం అయితే అందరూ పొందుకోవాలి, జీవి కిరీటం. దీనికోసమే మనం మరణం వరకు అంతం వరకు విశ్వాసంగా ఉండాలి. అంటే ఇక్కడ ఒక మాట కూడా చెప్పుకోవచ్చు రాయబడింది అంటే, సాతాను ఎంత బలంగా మన అందరినీ పాతాళంలో పోవటానికి ట్రై చేస్తున్నాడు. ఈ జీవి ఈ జీవి కిరీటమే కాదు, అసలు ఏ కిరీటము పొందకూడదు వీళ్ళు, వీళ్ళకి ఏ కిరీటాలు రాకూడదు, వీళ్ళందరూ పాతాళంలో పంపబడాలని అలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మనం ఏంటంటే ఓర్పు సహనంతో ఉండి మనం అంతవరకు విశ్వాసంగా ఉంటే కనుక మనకి జీవి కిరీటంతో పాటుగా జీవి కిరీటంతో పాటుగా మనకి మహిమ, నీతి కిరీటం కూడా, అతిశయ కిరీటం కూడా దొరకవచ్చు. అంటే చూడండి, గేమ్స్ లో అందరికీ గోల్డ్ మెడల్ రాకపో అంటే గోల్డ్ మెడల్ వచ్చిన వాళ్ళకి అది రాదని ఏం లేదు కదా, సెమీఫైనల్స్ లో కూడా వస్తాయి కదా, బ్రాంజ్ వస్తాయి, వాళ్ళకి సిల్వర్ వస్తుంది, అలా వస్తుంది. అని అంటే కొంతమందికి అన్ని వచ్చాయి అనుకోండి, ఎంత ధన్యత అసలు. జీవి కిరీటం కూడా వచ్చింది, అంటే వీళ్ళకి క్రౌన్ అంటే వీళ్ళకి ఇది కూడా వచ్చింది, క్రౌన్ ఆఫ్ లైఫ్ వచ్చి మిగతా అన్ని వస్తే అసలు ఎంత ధన్యత. సో మనం అందరం అలానే ప్రయాసపడాలి, అంత వరకు విశ్వాసంగా జీవించుకుంటా మనం ముందుకు సాగుతుంది. నాకు సిస్టర్ జ్ఞాపకం చేసినట్టుగా రమ్యను కూడా మనం అనుకుంటున్నాం. ఆ బిడ్డ చూడండి, ఆ బిడ్డని దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు అని అంటే దేవునికి తెలుసు ఆ బిడ్డ ఈ లోకంలో చాలా కష్టపడుతుంది. కానీ నేనేమని అనుకుంటున్నాను అంటే దేవుడు ఆ బిడ్డకి ఈ లోకమైన పాపం పాపం ఎరగలేదు, ఆ బిడ్డ ఈ లోకమైన పాపాన్ని ఆమె ముట్టులేదు. కానీ స్వభావంగా ఆ బిడ్డ అయితే జన్మించింది పాపంలో. ఎందుకంటే మనం మనం శరీరం స్వభావంగా మానవ రీతిగా మనం జన్మించినప్పుడు మన స్వభావంలోనే పాపం ఉంటది. కాబట్టి ఆమెకు ఎప్పుడైనా మీడియా సిస్టర్ మీద కానీ విశ్వాసాల మీద ఇరిటేషన్ తెచ్చుకొని ఉంటదేమో ఆ పాప, లేకపోతే అంటే ఎప్పుడైనా కోపపడి ఉంటుందేమో, లేకపోతే ఎప్పుడన్నా అలుపు, ఇలాంటి స్వభావం. కానీ ఈ లోకమైన మాలిన్యాన్ని ఆ మట్టికి ఆ బిడ్డ అంటించుకోలేదు. కాబట్టి నిశ్చయంగా ఆ బిడ్డ పరలోక రాజ్యంలో దేవుని సన్నిధానంలో వచ్చి మంచి కిరీటము ఇప్పుడు పొందుకొని ఉంటుందని మనం కూడా అనుకుంటున్నాము. అలానే మనమందరం కూడా ప్రయాసపడాలి, ఈ జీవి కిరీటం కోసం పోరాడాలి. అంటే జీవి కిరీటం జీవి కిరీటం పొందుకోవటానికి మనం అందరం మన మన మనంత కృషి చేసుకుంటే మనం ముందుకు వెళ్దాము. ప్రతి ఒక్కరు ఎవరి విశ్వాసం వాళ్ళు కాపాడుకోవాలి. ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది. చాలా బలంగా సాతాను ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మనకున్న సమయంలోనే ఆ దేవుని కార్యాల నిమిత్తం మనం ప్రయాసపడకుండా దేవుని సన్నిధానంలోనే మనం ముందుకు సాగిపోదాం. నాకు ఇచ్చిన సమయానికి మంచి తల్లి ఆ సంఘంకి అందరి వందనాలు చెల్లించుకుంటున్నాం. మరోసారి బ్రదర్స్ అందర్స్ కూడా నా హృదయపూర్వక వందనాలు.